కార్తీక మాసం కార్తీక పురాణంలో ఎనిమిదో అధ్యాయము. సూక్ష్మధర్మ నిరూపణము అజామిలోపాఖ్యానము. వశిష్ఠ మునీంద్ర, నా మనసులో గొప్ప సందేహము కలిగినది. ఆ సందేహమును తెలిపెదను, దాన్ని నశింపచేయుము. మీరు నాకు ధర్మసూక్ష్మమును చెప్పితిరి. పాతకాలములలో గొప్పవాణ్ణి చెప్ గొప్పవానిని చెప్పినారు. వర్ణసంకర కారకములైన మహాపాపములు చేసిన దుర్జనులు వేద త్రయో త్రయోక్తములైన ప్రాయశ్చిత్తములను చేసుకొని పరిశుద్ధులగుదురని ధర్మశాస్త్రములందు చెప్పబడి ఉండగా, మీరు ధర్మము ధర్మలేశము చేతనే పరిశుద్ధులై విష్ణులోకమును పొందుదురని చెప్పినారే, అది ఎట్లు సంభ సంభవమగును? ఓ మునీశ్వర, అనంత పాతకాలములు చేసి ఈ పాపములు గొప్పవనియు వీటికి ప్రాయశ్చిత్తములు చేయించుకొనవలయునని తెలిసిన తెలిసియు అట్లు చేయక దైవవశము చేత సంభవించి కార్తీక దీప దీపదానాది పుణ్యముల వలన వైకుంఠమునకు పోవుట ఎట్లు సంభవించును? వజ్రపర్వతమును కో గోటికొన చివరి భాగము చేత చూర్ణము చేయుటకు శక్యమగునా? తాను లోపల నుండి గృహమునకు అగ్నిని ముట్టించి మండుచుండగా తెలియని వాని వలె ఉండి పొడి పుడిసెడు నీళ్లు అనగా చేతికి వచ్చినన్ని జలము అగ్ని మీద చల్లిన ఎడల ఆ అగ్ని చల్లారునా? మహానది ప్రవాహములో స్వయముగా పడికొ పడికొట్టుకొని పోవుచు గడ్డి పరకను ఆధారముగా చేసి ఆధారముగా చేసుకొనిన దరికి చేరునా? స్వయముగా గొప్ప పర్వతమును ఎక్కి అక్కడ నుండి క్రింద పడుతూ మధ్యనున్న చిన్న తీగను పట్టుకున్న ఎడల పడకుండా ఉండునా? ఇట్టి దృష్టాంతములను బట్టి చూడగా అధికములైన పాపములను చేసి స్వల్ప పుణ్యము చేత వాటిని నశింపచేయుట ఎట్లు శక్యమగును? నాకీ సం సంశయమును నశింపచేయుము. నాకే కాదు, వినువారు అందరికీ ఇది ఆశ్చర్యకరమే అని దశరథ మహారాజు వశిష్ఠ మునీంద్రుల వారిని అడిగారు. అప్పుడు కార్తీక మాఘ వైశాఖ మాసములందు చేసిన స్వల్ప పుణ్యమే అధిక పాతకములను నశింపచేయునని మీరు చెప్పినారు. అది ఎట్లు సిద్ధించును? సూతుడు ఇట్లు పలికెను. ఈ ప్రకారముగా రాజు మాటలను విని వశిష్ఠ మునీంద్రుడు చిరునవ్వు నవ్వి కొద్ది పుణ్యము చేత పెద్ద పాపములు ఎట్లు నశించునో అని ఆశ్చర్యముతో ఉన్న రాజుతో ఇట్లనెను. ఓ రాజా, వినుము. మంచి విమర్శ చేసితివి. నేను కూడా విచారించి తిని వేదశాస్త్ర పురాణముల విచారించితిని. వేదశాస్త్ర పురా పురాణములను విచారించగా ధర్మములలో సూక్ష్మము ఉన్నట్లు తెలిసినది. అట్టి సూక్ష్మధర్మములు ఎంత పనినైనా చేయ సమర్థములు. ఒకానొకప్పుడు గొప్ప పుణ్యము కూడా స్వల్పమైపోవును. ఒకానొకప్పుడు స్వల్ప పుణ్యమే అధిక ఫలప్రదమునకు దారితీసును. గనుక ఈ విషయమందు సందేహము పొందకుము. చెప్పెదను, సావధానముగా వినుము. ధర్మములు గుణత్రయముల గుణత్రయముతో కూడుకొని స్వల్ప అధికములగును. గుణములు సత్యము, రజస్సు, తమస్సు అనునవి మూడు. ఈ మూడు గుణములను ప్రకృతి వలన కలిగినవి. ప్రకృతి అనగా మాయ. అందులో సత్ సత్వగుణము వలన చేయబడిన ధర్మమును సూక్ష్మము సూక్ష్మము అందురు. ప్రాయశ్చిత్తములన్నీయు తమస్సు వలన, కర్మకాండ అంతయు రజోగుణము వలన కలిగినవి. తిరిగి జన్మ ఇచ్చున ఇచ్చునని తమోగుణము వలన చేసిన ధర్మము తామసం తామసము అనబడును. ఇది నిష్ఫలము. ఇందులో సత్వగుణములతో చేయబడిన ధర్మమును సూక్ష్మమని నీకు చెప్పితిని. అది కొంచెమైనను కాలయోగము వలన వృద్ధి నొందును. దేశమనగా పుణ్యక్షేత్రము, కాలమనగా పుణ్యకాలము, పాత్రమనగా యోగ్యుడైన బ్రాహ్మణుడు. ఈ మూడు విధముల యోగ్యతను విచారించక విధిరహితముగాను మంత్రరహితముగాను చేయుదుగా చేయుదా చేయుడానికి చేయును అధికము చేయునాధికము తామసమనబడును. ఇది ఎంత గొప్పదైనను సర్వపాప నాశన సామర్థ్యము కలది కాదు. ఓ జనక మహారాజా, దేశకాల ప్రా పాత్రములను విచారించి చేసిన ధర్మము అక్షయమై మోక్షహేతువు హేతువగును. ధర్మము అధికమో స్వల్పమో కాలము బట్టి విచారించి నిశ్చయించవలెను. కర్మ పద్ధతి చేయ చేయుము అనగా కర్మస్మరణి ఇట్టిదని నిశ్చయించుటకు వీలు లేదని భావము. అట్లు దేశకాల విచార విచారణ చేసిన ధర్మము వలన సుఖమును పొందుదురు. కాబట్టి జ్ఞానము చేత గాని అజ్ఞానము చేత గాని దేశకాల ప్రాంత విచారాలతో చేసిన శర్మము అక్షయ ఫలము ఇచ్చును. ఇందుకు సందేహము లేదు. పర్వతము ఎత్తైన కట్టెలను పేర్చి అందులో గురువింద గింజంత అగ్నిని ఉంచిన ఎడల ఆ కట్టెలన్నీ బూడిదగును. గృహములోని చీకటిని చిన్న దీపము వెలిగించి వెలిగించిన నశించును. చిక్కగా ఉన్న బురద నీటిలో ఎంతకాలము స్నానము చేసినను చివరికి నిర్మల జలమందు ఒక్కమారు స్నానమాచరించిన ఎడల ఆ మురికి పోవును. అట్లే అల్ప పుణ్యము చేత అధిక పాపములు నశించగలవు. అజ్ఞానము చేత గాని జ్ఞానము చేత గాని చేసిన పాపములు అధికములు గాని స్వల్పములు గాని హరినామ సంకీర్తనము వలన నశించును. మహిమ తెలియక చేయబడినదనియను హరినామ సంకీర్తనముచే పాపములన్నీయు వెదురు బోదుల వెదురు పొదలను అగ్నివలె దహించును. పైన చెప్పిన విషయమై ఒక కథ చెప్పెదను వినుము. పూర్వకాలమందు కన్యాకుబ్జమను క్షేత్రమందు వేద వేదాంగ పారంగతుడైన సత్యనిష్ఠుడను ఒక బ్రాహ్మణుడు గలడు. ఆ బ్రాహ్మణునకు పతివ్రతయు ధర్మాత్మురాలు అగు భార్య గలదు. వారిరువురకు చివరి కాలమున అజామిళుడు అను ఒక కుమారుడు పుట్టెను. అజామిళుడు దురాచారుడును దాసీభర్తయు హింసకు హింసకుడును నిత్యము దాసీ సాంగత్యమందు ఆసక్తి గలవాడై ఉండెను. అట్టివాడు స్వల్ప పుణ్యము చేత అనగా తెలియక చేసిన హరినామ సంకీర్తనము వలన తరించెను. ఆ అజామిళుడు ప్రవర్తించిన ప్రకారము ఎట్లనిన అజామిళుడు యవ్వనము రాగానే ఒక దుష్ట బ్రాహ్మణుని ఇంట ఒక దాసియున్నది. దానితో సంగము చేసి దాని యందు ఆసక్తుడై తల్లిని తండ్రిని విడిచి కామాతురుడై దానితోనే జలపానము భోజనము శయనము జరుపుచు వైదిక కర్మలందు విడిచి కామశాస్త్ర ప్రవీణుడై ఆలింగన చుంబనాది కర్మల యందు ఆసక్తి గలవాడై ఆ దాసితోనే నిరంతరము కాలము గడుపుచుండెను. ఆ అజామిళుడు ఇట్లు కులాచార భ్రష్టుడైన కారణమున బంధువులందరూ అతనిని గృహము నుండి వెళ్ళగొట్టిరి. అజామిళుడు ఆయూరిలో ఆయూరిలోనే ఒక చండాలుని ఇంటిలో నివాసము చేసుకొని నిత్యము దాసితో కూడి కుక్కలను ఉచ్చలు వేసి ఉచ్చులు వేసి మృగములను పట్టుకొనుచు వాటిని వెంట పెట్టుకుని అరణ్యమునకు పోయి పశువులను పక్షులను మృగములను చంపి వాటి మాంసములను భుజించుచు కాలం గడుపుచుండెను. ఇట్లుండగా ఒకనాడు ఆ దాసి కళ్ళు త్రాగుదమను యాసతో తాటి చెట్టెక్కి కమ్మ విరిగి కింద పడి మృతి పొందెను. తరువాత అజామిళుడు భార్యను చూచి తన ప్రాణము కంటే అధిక ప్రియమైనది గనుక చచ్చిన శవమును తన ముందు ఉంచుకొని వికలుడై బహు శోకించి తరువాత దానిని కొండ గుహయందు పర పారవైచి ఇంటికి పోయెను. తరువాత అజామిళుడు యవనవంతురా యవ్వనవంతురాలైన దాని కూతుర్ని చూచి పాపాత్ముడ పాపాత్ముడు గనుక తన పుత్రికయను నీతిని విడిచి దానితో చిరకాలము సంభోగించి సుఖించెను. తరువాత అజామిళునకు ఆ కూతురియందు కొందరు పుత్రులు కలిగి నశించిరి. అందు అందు చివరివాడు మాత్రము మిగిలియుండెను. వానికి నారాయణ అను నామకరణము చేసి అజామిళుడు నడుచుచున్నప్పుడును కూర్చుండునప్పుడును జలపాన కాలయందు కాలమందును భోజనము చేసినప్పుడును తిరుగుచున్నప్పుడును పుత్రపాశము చేత బద్ధుడై నిరంతరము ఆ నామముచే నారాయణ నామమునే పలుకుచుండెను. అందుకే పిల్లలకి దేవుడి పేర్లు పెట్టుకుంటారు కదా. తర్వాత కొంతకాలమునకు అజామిళునకు మరణకాలము సమీపించగా అతనిని తీసుకుపోవుటకు గాను ఎర్రని గడ్డములు మీసములు కలిగి చేతులయందు దండములను రాళ్లను కత్తులను ధరించి భయంకరు భయంకరులైన యమదూతలు వచ్చిరి. అజామిళుడు తనను తీసుకొని పోవచ్చిన యమదూతలను చూచి భయపడి పుత్ర స్నేహము చేత దూర మండ మంద మందాటలోనున్న కుమారుని నారాయణ నారాయణ అని పిలిచెను. ఆ పిలుచుచున్నప్పుడు భయము చేత దీనస్వరముతో పెద్దగా ఓ నారాయణ అని పలుమార్లు పిలిచెను. రాజా, దైన్యముతో కూడి నారాయణ నామ సంకీర్తనమును మరణకాలమందు అజామిళుడు చేయగా విని యమదూతలు ఆలోచించి దగ్గరకు రా రావే రావేరచి దూరముగా పోయి భయముతో ఉండిరి. అంతలో తేజోవంతులైన విష్ణుదూతలు వచ్చి యమదూతలను చూచి, ఓయి, ఈ అజామిళుడు మావాడని మీవాడు గాడని పలికిరి. రాజా, ఈ ఆ విష్ణుదూతలు పద్మము వలె విశాలములైన నేత్రములు గలవారును, పచ్చని పట్టుబట్టలను ధరించిన వారును, పద్మమాలాంకృతులను, కిరీటవంతులను, కుండలదారులను, మంచి మాలికలు, వస్త్రములు, ఆభరణము గలవారును, నాలుగు చేతులు గలవారును, సుందర దేహములను, శంఖచక్రములను ధరించిన వారును, తమ కాంతి చేత దేశమంతయు ప్రకాశింపచేయువారును అయి ఉండిరి. ఇట్టి విష్ణుదూతలను చూచి యమదూతలు ఇట్లనిరి, మీరు ఎవరు? కిన్నరుల, సిద్ధుల, చారణుల, దేవతలా అని అడగగా యమదూతలను ధిక్కరించి విష్ణుదూతలు అజామిళుని తమ పుష్పక విమానము ఎక్కించుకుని తమ లోకమునకు తీసుకుని పోయి పోవు కోరిక గలవారై ఇట్లు పలికిరి. ఈరోజు ఇంతటితో ఎనిమిదో అధ్యాయం సమాప్తం.